హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. ఇవాళ రాజంపేట ఎంపీ అయిన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు పుంగనూరుకి సంబంధించిన నియోజకవర్గంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక కొంతమంది ఇబ్బంది పడే ఎవరైతే బాధపడ్డారో, ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరినీ ఒక దగ్గరికి చేర్చి వాళ్ళని పరామర్శించేదానికనేసి నన్ను వెళ్ళడం అయితే జరిగింది. అక్కడ ఈ టీడీపీకి సంబంధించిన జనాలు కుర్చీలతో కొట్టడాలు, రాళ్ళతో కొట్టడాలు, కారద్దాలు పగలగొట్టడాలు, కర్రలు విసిరేయడాలు, ఇలాంటి నానా ఘోరంగా అసలు గోల గోలగా టీడీపీకి సంబంధించిన కార్యకర్తలు వచ్చి అరుపులు గోబ్యాక్ అనేసనని. అసలు నిన్న కాకుండా ఒక 2 డేస్ బ్యాక్ కూడా ద్వారకనాథ్ రెడ్డి గారు ఒక నియోజకవర్గానికి వెళ్ళి పరామర్శించడానికి మీటింగ్కి అట్లా వెళ్తే కూడా ఆయన కూడా ఎక్కడ అంటే చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి అనే ఫ్యామిలీ ఎక్కడికి వెళ్ళకూడదు, ఏ నియోజకవర్గానికి వెళ్ళకూడదు, వాళ్ళు ఏ మీటింగు పెట్టకూడదు. ఎందుకనంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళంటే అంత భయం ఈ టీడీపీ వాళ్ళు చిత్తూరు జిల్లాలో. వీళ్ళు ఎందుకనంటే వీళ్ళలాగా అవసరాలకు వాడుకొని వదిలేసే టైపు కాదు ఈ ఫ్యామిలీ. వీళ్ళు నమ్ముకున్న కార్యకర్తల్ని వాళ్ళ సమస్యను తెలుసుకొని వీలైతే వాళ్ళ సమస్యను పరిష్కరించుకొని బయట కాలు పెట్టి వాళ్ళ పనులు ఏమన్నా ఉంటే వాళ్ళ నియోజకవర్గంలో కావచ్చు, వాళ్ళ మీటింగులకు అటెండ్ అయ్యే టైమింగ్ కావచ్చు, అటెండ్ అవుతారు. అలాంటి వాళ్ళని ఈ జనాలు నమ్ముతారా? అవసరాల కోసం వాడుకొని వదిలేసే వాళ్ళని నమ్ముతారా? అందుకు ఈ పెద్దిరెడ్డి ఫ్యామిలీ అంటే టీడీపీ వాళ్ళకి అంత కడుపుమంటారు. వీళ్ళలాగా వాడుకొని వదిలేయరు కదా, వాళ్ళు పట్టించుకుంటారు జనాల్ని. నాకు ఈ బాధ వచ్చిందని వెళ్తే ఆ బాధ ఏందనేది కనుక్కొని వాళ్ళకి వీలైతే దాన్ని క్లియర్ చేసి పంపిస్తారు. అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళని ఈరోజు రాజకీయంగా చిత్తూరు డిస్టిక్లో వీళ్ళని తిరగనీయకుండా ఎంతవరకు కట్టడి చేయాలో అంతవరకు చేస్తున్నారు. ఈ టీడీపీ వాళ్ళకి నేను చెప్పేదైతే ఒకటే, వీళ్ళు మీరు ఏదైతే చేస్తున్నారో దీనికి రెండింతలు ఇన్ ఫ్యూచర్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇలాంటివి మీరు పెంచి పోషిస్తే మాత్రం ప్రజాస్వామ్యంలో ఫ్రీడమ్ లేకపోతే దీన్ని ప్రజాస్వామ్యం అంటారా? ఈరోజే కాదు, ఫస్ట్ నుంచి చేస్తుండేది టీడీపీ వాళ్ళే. దానికి వైసీపీ గవర్నమెంట్లో ఒకరు ఇద్దరు బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తేనే గగ్గోలు పెట్టేస్తారు ఈ వైసీపీ వాళ్ళ వల్ల అలా జరిగింది ఇలా జరిగిందని. మరి ఇప్పుడు మీరేం చేస్తున్నారు? వైసీపీ వాళ్ళల్లో రౌడీయిజం చేస్తే మీ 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 కూటమి ప్రభుత్వంలో ఏమన్నా డిస్కో డ్యాన్సా జరుగుతుంది? అరాచకమే కదా. మీరు ఇప్పుడు చేసే అరాచకంతో పోల్చుకుంటే మాది ఆఫ్టర్ ఆల్ 0.01% మీరు చేసే అరాచకాలతో పోల్చుకుంటే. ఇంత అరాచకాలు ఏ ఏ పొలిటీషియన్కి, ఏ గవర్నమెంట్కి, ఏ ఏ పార్టీకి మంచిది కాదు. జగనన్న చెప్పినట్టు ఇది ఈ విత్తు ఇలాంటి విత్తనాలు నాటుతున్నారు. ఇలాంటి విత్తనాలు నాటడం వల్ల రేపు సొసైటీలో ఎలాంటి పరిణామాలు ఫేస్ చేయాల్సి వస్తుందో ఇలాంటి వాటి వల్ల అనేది ముందు ముందు ఫ్యూచర్లో మీకే అర్థమవుతుంది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.